Hello guys, this is Kiran. ఈరోజు మ్యాటర్ ఏంటంటే మీ మీ ముందుకు ఎందుకు వచ్చానంటే, ఈరోజు plinth beam వేసే ముందు పీసీసీ వేస్తారు కదా, అది ఎలా వేస్తారు అనేసి ఈరోజు అక్కడ ఉండే ఇంజనీర్తో మీకు ఎక్స్ప్లెయిన్ చేపిస్తాను విత్ ప్లానింగ్తో సహా. సరే మరి intro, watch the intro.
This is Shiva. ఇది మనం ఏం వేస్తున్నాం అంటే plinth beam పీసీసీ వేస్తున్నాం అనమాట. ఇది ఏంటంటే మన plinth beam డ్రాయింగ్ అనమాట. ఇదంతా మన ఏంది plinth beam ఎట్లా డెప్త్ విడ్త్ మొత్తం డ్రాయింగ్ ఇదంతా. మనం plinth beam ఎట్లా వేస్తామో ఒకసారి నీకు వీడియోలో. ఇదేంటంటే plinth beam డెప్త్ విడ్త్ చూపిస్తుంది. ఇదేమో పీబీ వన్ పీబీ టూ అట్లా చూపిస్తుంది. ఇది లైన్ డోరీ అనమాట. ఈ లైన్ డోరీ అవి కాలమ్స్ అనమాట. ఇది చూస్తున్నారుగా, ఇదేమో కాంక్రీట్ అనమాట. ఇది మన గ్రేడ్ వచ్చేసి M seven point five M grade అంటారనమాట. ఇదేంటంటే మన plinth beam టాప్ అనమాట. ఇది plinth beam top. Plinth beam top అంటే ఇది ఉంది కదా, విల్లా ఉంది కదా, పక్క నుంచి మనం వాటర్ లెవెల్ తీసుకుంటే ఇది సేమ్ మ్యాచ్ అవ్వాలన్నమాట. ఇది plinth beam టాప్ అన్నప్పుడు మనం ఫస్ట్ plinth beam వేసే ముందు మనం ఫస్ట్ బీమ్ బా బాటమ్కు మనం పీసీసీ వేస్తాం అనమాట. పీసీసీ ఎందుకు వేస్తాం అంటే మనం ఒక లెవెల్లో ఉన్నకి వేస్తాం అనమాట. పీసీసీ అనేది ఒక లెవెల్లో ఉన్నకి వేస్తాం. మనం పీసీసీ ఎన్ని ఇంచులు వేస్తామంటే ఒక మూడు ఇంచులు కానీ రెండు ఇంచులు కానీ అట్లా వేస్తాం అనమాట. ఇంకా పీసీసీ వేసింది ఎక్స్ప్లెయిన్ చేస్తాం కదా, ఇప్పుడు మీకు డ్రాయింగ్ చూసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను అనమాట. ఒకసారి డ్రాయింగ్ చూపిస్తాను మీకు. ఇట్లా ఉంటుంది మనకి ఈ విల్లా అనేది ఈస్ట్ ఫేసింగ్ అనమాట. మనకి ఇది ఇది అనేది ఎంట్రన్స్ అనమాట. ఇది ఎంట్రన్స్ అనేది పో మనకి లో బీమ్ ఉంటుంది. లో బీమ్ అనేది పిఎఫ్ డబల్ జీరో ఉంది కదా, మనకి ఏమో పిఎఫ్ డబల్ జీరో అనేది nine by nine width nine depth nine ఇచ్చాడు అనమాట. విడ్త్ నైన్ డెప్త్ నైన్ అంటే మన లో బీమ్ అంటే మనం సిక్స్ ఇంచెస్ డౌన్ చేసుకోవాలి. ఇక్కడ మనకి పిఎఫ్ బీ టూ అని ఉంది కదా, పిఎఫ్ బీ టూ అనేది మనకి నైన్ బై ఫిఫ్టీన్ అనమాట. నైన్ బై ఫిఫ్టీన్ అంటే మనకి పిఎఫ్ బి డబల్ జీరో అనేది ఆరు ఇంచులు డౌన్ ఉండాలంటే మనకి దీనికన్నా ఆరు ఇంచులు డౌన్ ఉంటే ఇది లో బీమ్ అనమాట. మీకు ఇంతటితో plinth beam డ్రాయింగ్ అనేది అయిపోయింది, ఫ్రేమింగ్ అనేది అయిపోయింది. నెక్స్ట్ మీకు స్టీల్ డ్రాయింగ్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను, నెక్స్ట్ పార్ట్లో ఎక్స్ప్లెయిన్ చేస్తా. సరే, ఇంతటితో అయిపోయింది. సరే, బాయ్, సీ.
చూసారు కదా, ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మరి నెక్స్ట్ నెక్స్ట్ రేపటి వీడియోలో ఇది plinth beam స్టీల్ ఎలా కడతారో చూపిస్తాను. సరే మరి వెళ్ళొస్తా, సీ you, bye.